దేవుని రాజ్యము అంటే దేవుని యొక్క రాజ్యము ఎక్కడో లేదండి. అది నీ దగ్గర, నా దగ్గర, మనందరి మధ్యనే ఉంటుంది. మనము ఎక్కడ మంచి సుకృత్యాలు చేసినట్లయితే, ఎక్కడ మంచి కార్యాలు మనము చేసినట్లయితే అక్కడే దేవుని యొక్క రాజ్యము ఉంటుందండి. అక్కడే దేవుని యొక్క రాజ్యాన్ని నీవు ప్రకటించే బిడ్డగా ఉంటావు. నువ్వు చేసినటువంటి మంచి పనే దేవుని యొక్క రాజ్యం. ఎక్కడో లేదు, నీ దగ్గరే, మన మధ్యనే దేవుని యొక్క రాజ్యము ఉన్నదని గ్రహించాలి. మరి దేవుని రాజ్యము అంటే ఏమిటి అని మనము ఒక్కసారి ధ్యానించినట్లయితే రోమీయులకు రాసినటువంటి లేఖ 14వ అధ్యాయము పరిశుద్ధ వచనము 15 నుండి మరి చూసినట్లయితే, దేవుని రాజ్యము అనగా తినుట త్రాగుట కాదు, పవిత్రాత్మ వసగు నీతి శాంతి సంతోషములే అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుని రాజ్యం అంటే తినుట, మనకు మనమే తిని తిరిగి త్రాగటము కాదండి. నీవు నీతిని ప్రకటించే బిడ్డగా ఉండాలి, శాంతిని నెలకొల్పే బిడ్డగా ఉండాలి. అప్పుడే సంతోషముగా ఇతరులకు సహాయము, ఇతరుల ఎడల నీతిని ప్రదర్శించి, ఇతరుల ఎడల శాంతిని ప్రదర్శించి ఉండునట్లయితే అదే దేవుని యొక్క రాజ్యము. నీకు నువ్వే తిని తిరిగి త్రాగటం వల్ల అది దేవుని రాజ్యము కాదు, అది సాతాను యొక్క రాజ్యం అండి. దేవుని రాజ్యం అంటే ఎక్కడో లేదు, మన మధ్యనే, నీ దగ్గరే, నా దగ్గరే ఉన్నదని. నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించే మనస్తత్వమే, పేదవారిని ఆదుకునే మంచి గుణమే, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే మంచి గుణం, అనారోగ్యవంతుల గురించి పరామర్శించి ప్రార్థించడమే దేవుని యొక్క రాజ్యము. ఇటువంటివన్నీ చేయగలిగే మనస్తత్వం ఉండటమే దేవుని యొక్క రాజ్యాన్ని నువ్వు ప్రకటించే బిడ్డగా ఉండాలి. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇటువంటి లక్షణాలు ప్రతి ఒక్క క్రైస్తవుడు క్రైస్తవురాలలో విశ్వాసముతో కొనసాగాలని ఆత్మ.